రెబల్ స్టార్ ఫ్యాన్స్కి కోపం, సంతోషం రెండూ ఒకేసారి కలుగుతున్నాయి. కోపానికి కారణం స్పిరిట్ కథని, హీరోయిన్ పాత్రని దీపిక లీక్ చేసిందని తేలడం, సినిమాను డీగ్రేడ్ చేసేలా తన పిఆర్ టీం డర్టీ పనులు చేస్తోందనే కమెంట్ సందీప్ రెడ్డి వంగ నుంచి రావడం. ఇది రెబల్ స్టార్ ఫ్యాన్స్ కోపానికి కారణమైతే the Rajasaab teaser మాత్రం అభిమానుల ఆనందాన్ని రెట్టింపు చేస్తోంది. ఇంతకాలం అసలు ఈ సినిమా ఉంటుందా లేదా, ఉంటే వచ్చే ఏడాదికి తప్ప ఈ ఇయర్ కష్టమే అనుకున్నారు. డైరెక్టర్ మారుతి ఘనకార్యాల మీద ఫైర్ అయ్యారు. ఫైనల్గా చూస్తే మాత్రం టీజర్ వచ్చేస్తోంది. ఆల్రెడీ ఎడిట్ చేసి డబ్బింగ్ పనులు కూడా పూర్తి చేసినట్లు తెలుస్తోంది. విచిత్రం ఏంటంటే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంతవరకు ఎన్నడూ రాని విధంగా ఈ టీజర్ ఉండబోతోంది. అంతా 50 సెకండ్లు, 75 సెకండ్లు లేదంటే 90 సెకండ్లతో టీజర్ని ఇప్పటివరకు రిలీజ్ చేశారు. కానీ ఇండియన్ సినిమాలో ఫస్ట్ టైం 200 సెకండ్లతో ఒక టీజర్ వస్తోందంటే అంతా షాక్ అవ్వాల్సిందే. ఎందుకే అంత లెందీగా ఎందుకు టీజర్ని కట్ చేసినట్లు? Have a look.
Rebel star Prabhas కెరియర్లో ఫస్ట్ టైం చేసిన horror comedy movie the Rajasaab 80% shooting అయిపోయిందన్నారు. కానీ టాకీ పార్ట్ షూటింగ్ మొత్తం అయిపోయింది. కేవలం యూరప్లో తీయాల్సిన 4 పార్ట్ల షూటింగ్ మాత్రమే పెండింగ్ ఉంది. అది 20 రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు. కాకపోతే ప్రభాస్ ప్రెజెంట్ ఫౌజీ షెడ్యూల్తో బిజీ అయ్యాడు. జూన్ 5 కల్లా ఫౌజీ షూటింగ్ పూర్తి కాగానే the Rajasaab pending shooting పనులు మొదలవుతాయి. అయితే జూన్ 5న ఫౌజీ ప్రెజెంట్ షెడ్యూల్ పూర్తయిన వెంటనే జూన్ 6న the Raja Saab టీజర్ని లాంచ్ చేయబోతుంది ఫిలిం టీం. ముగ్గురు హీరోయిన్లతో పాటు నాలుగో లేడీ కూడా మెరవబోతున్న ఈ సినిమాలో ప్రభాస్ ఎన్ని పాత్రలు వేస్తున్నాడు, లేదంటే ఎన్ని గెటప్స్లో కనిపిస్తాడు, అసలు తను మనిషా ఆత్మ అన్న డౌట్లు జూన్ 6న క్లియర్ కాబోతున్నాయి. ఎందుకంటే జూన్ 6న the Raja Saab టీజర్ని లాంచ్ చేయబోతున్నారు. ఆల్రెడీ టీజర్ కట్ చేయటం, ఎడిట్ చేసి డబ్బింగ్ పనులు కూడా పూర్తి చేయటం జరిగిపోయింది. ఇక మిగిలింది లాంచ్ చేయటమే. ఎప్పటి నుంచో రాజాసాబ్ టీజర్ వస్తుందని ప్రచారము జరుగుతోంది. కాకపోతే ఇప్పుడు రిలీజ్ డేట్ కన్ఫర్మ్ అయింది. ఇందులో స్పెషల్ న్యూస్ ఏంటంటే ఇది అన్ని సినిమా టీజర్స్లా ఏదో 50 సెకండ్లతోనో నిమిషంన్నర నిడివితోనో రావట్లేదు. ఏకంగా 200 సెకండ్ల డ్యూరేషన్తో వస్తుంది. 200 సెకండ్ల డ్యూరేషన్ అంటే 3 నిమిషాల 20 సెకండ్లు. ఇంతవరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంత లెంతీగా టీజర్ని ఎవరూ వదలలేదు. ట్రైలరే 2 నిమిషాలు, లేదంటే 2.5 నిమిషాలు, కాదంటే 3 నిమిషాల నిడివితో వచ్చాయి. కానీ ఫస్ట్ టైం టీజర్ ఇంత లెంతీగా ఉండబోతుందన్న వార్త వైరల్ అయింది. 3 నిమిషాల 20 సెకండ్ల టీజర్ అంటే ఆల్మోస్ట్ కథంతా వచ్చేస్తుందా? టీజరే ఇంత లెంత్ ఉంటే ట్రైలర్ లెంత్ ఎంత ఉండొచ్చు? ఇలాంటి డౌట్లకు జూన్ 6న వచ్చే టీజర్తో క్లారిటీ వస్తుంది. ఇదేదో ఇంటర్నెట్ని షేక్ చేసేలా ఉంది. కనీసం రెబల్ ఫ్యాన్స్కి ఇలా అయినా పూనకాలు తెప్పించే అప్డేట్ వచ్చినట్టు అవుతుంది.